హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే వన్ టౌన్లోని శ్యామల మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చానండి. షాప్ నెంబర్ వచ్చి 188 అండి. అంతా కూడా హోల్సేల్ అండి. ఇది హోల్సేల్ చిన్న వ్యాపారస్తులకైతే మంచి బెస్ట్ షాప్ అండి. ఇది తక్కువ ప్రైజెస్లో అయితే అవైలబుల్లో ఉంటాయి. అన్ని వేరియేషన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి అన్నీ కూడాను. ఈ షాప్ నుండి అయితే వీడియోస్ వస్తూనే ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు, చాలా బాగున్నాయి అవి కూడాను. అంతా హోల్సేల్ షాప్ అండి. అలాగే మన ఛానల్ అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. కాటన్ శారీస్ అయితే ఈ వీడియోలో చూపించానండి, చాలా బాగున్నాయి కాటన్ శారీస్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా షాపు వస్త్రలతలో 50 సంవత్సరాల క్రితం మేము ఓపెన్ చేసాము. మా షాప్ పేరు శ్యామల మహాలక్ష్మి. మా ఫోన్ నెంబర్ 9393917888. మా షాపులో పర్చేసింగ్ చేసింది ఏదైనా సరే రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా 3 నెలల్లో రిటర్న్ తీసుకుంటాం. కానీ హోల్సేల్గానే అమ్ముతాం. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి, చిన్న వ్యాపారస్తులకి, విలేజ్ల్లో అమ్ముకునే వాళ్ళకి అలా మేము వ్యాపారాన్ని హోల్సేల్ రేట్ల మీద ఇచ్చి గ్యారంటీ ఇస్తాం మాల్ సరుకుని. మా దగ్గర కాటన్ చీరలు ఉంటాయి, సిల్క్ చీరలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, అన్నీ లైనింగ్ తాన్లు ఉంటాయి, లైనింగ్ ముక్కలు ఉంటాయి. ఏదైనా సరే హోల్సేల్ రేటుకే ఇవ్వబడును. ఇది ప్యూర్ కాటన్ అమ్మ. ఇది జట్పూర్ కాటన్ అంటారు. క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. దీంట్లో కలంకారీ ముక్కలు వస్తాయి. బయట ఇది 900, 1000 రూపాయలు అమ్ముతారు. ఇది మనకు వచ్చి హోల్సేల్గా 415 రూపాయలు పడుతుందమ్మా. 415 రూపాయలు. ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఒక కట్టకి 12 పీసులు వస్తాయి. ఇది కింద థ్రెడ్ బార్డర్ కాటన్ అనమాట. ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ. అది చీర, ఇది జాకెట్. దీంట్లోకి ఇలా కలర్స్ వస్తాయి. ఇది హోల్సేల్గా 450 రూపాయలు పడుతుందమ్మా. మినిమంగా 5 చీరలు, 4 చీరలు అలా తీసుకోవాలి. ఎన్ని చీరలైనా ఇస్తాం, బేలు కావాలన్నా ఇస్తాం అన్నమాట. ఇది ప్యూర్ కాటన్లో స్మాల్ డిజైన్స్ వస్తాయి. ఇలా కింద వెనకాల జరీ బార్డర్ వస్తాయి. ఈ జరీ బార్డరు నల్లబడ్డ, జరీ బార్డర్ ఇలా ముడతపడ్డా కంపల్సరీ రిటర్న్ తీసుకోబడిన వితిన్ 3 మంత్స్, వితిన్ 3 మంత్స్ తీసుకోబడిన. కానీ హోల్సేల్గానే ఇస్తాం తప్ప రిటైల్ అమ్మం. రిటైల్ ఎందుకు అమ్మం? ఇది బయట రిటైల్లో 1000 రూపాయలు అమ్ముతారు. మేము 440 రూపాయలు ఇస్తాం హోల్సేల్గా. అందువల్ల రిటైల్ అమ్మం అనడానికి కారణాలు అది. మంది హోల్సేల్ కాబట్టి చిన్న వ్యాపారస్తులకి కోఆపరేషన్ అంటే ప్రతి ఊళ్ళో ఒక 10,000తో 20,000తో వ్యాపారం చేయాలనుకుంటున్నారు. వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇవ్వాలంటే వాళ్ళు షాపులు పెట్టుకోలేరు కదమ్మా. అందువల్ల మేము ఎలా చిన్న వ్యాపారస్తులకి సపోర్ట్ చేస్తూ హోల్సేల్గా ఇస్తూ సరుకు రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాం అన్న కాన్సెప్ట్ పెట్టాం. అట్లాగే మేము బాంబేలో కానీ సూరత్లో కానీ మేము పర్చేజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇదే సిస్టమ్ మీద కొంటాం. ఇగోమ్మా, దీన్ని ఇప్పుడు మల్మల్ కాటన్ అని కొత్తగా వస్తుంది ఐటమ్. ఎందుకంటే ఈ ముసలోళ్ళకి ముతకోళ్ళకి కాటన్ చీర పట్ట అంటే గెంజి పెట్టి ఉంటుంది. ఇది మెత్తగా వస్తుంది, మల్మల్ కాటన్ అంటారు దీన్ని. ఇది కూడా దీంట్లో కూడా 7-8 డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా క్వాలిటీ గ్యారంటీ. ఇది కూడా ఒక చీర 1000 రూపాయలు అమ్ముతారు. 980 480 రూపాయలు పడుతుంది మనకు హోల్సేల్గా.
స్మాల్ జరీలాగా.
స్మాల్ జరీ లాగా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. బాంబే కాటన్. ఇది కూడా చీర జాకెట్ వచ్చి రిటైల్కి అయితే 550, 600 అలా అమ్ముతారు. మనకు హోల్సేల్గా 330 రూపాయలు పడుద్ది చీర జాకెట్ వచ్చి. ఇందాకటిదేమో మల్మల్ కాటన్, ఇదేమో మలాయ్ కాటన్ అంటారు దీన్ని. ఇది మలాయ్ కాటన్ అంటారు. చీర జాకెట్ క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి 450 రూపాయలు పడుద్దమ్మా. ఇది మలాయ్ కాటన్, ఇది కూడా మెత్తగా ఉంటుంది చీర.
ఎంతండి కాస్ట్?
450 రూపాయలు. ఈ నైట్ కాటన్ అమ్మ, స్పన్ కాటన్ అంటారు. క్వాలిటీ గ్యారంటీ, రంగు పోదు. ఇది కూడా రంగు పోయినా రిటనే. ఇది బయట మామూలుగా 200 రూపాయలు అమ్ముతారు. 135 రూపాయలు పడుద్ది హోల్సేల్గా. ప్యూర్ కాటన్ అనమాట. దీంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయమ్మా. మినిమంగా 10 నుంచి 15 అలా తీసుకోవాలి. ఈ కూడా నైటీలు. ఒక నైటీ కావాలంటే 180, 200 అమ్ముతారు. ఇది మిక్స్ డిజైన్స్ వస్తాయమ్మా. ఇది రియాన్ టాప్స్ అంటారు వీటిని. 3/4 వస్తాయి, అంబ్రెల్లాలు వస్తాయి. ఇది బయట రిటైల్లో 250 నుంచి 300 వరకు అమ్ముతారు. మనం అమ్ముకునే వాళ్ళకి ఈ ఛానల్ చూసి మా షాప్కి వస్తే ఈ టాపు 80 రూపాయలకి ఇవ్వబడను.
సరే, 80 రూపాయలకి.
వచ్చి పలానా ఛానల్ నేను చూసి మీ షాప్కి వచ్చాను అంటే మినిమం 10 నుంచి 15 తీసుకుంటానంటే 80 రూపాయలకి ఇస్తాం టాప్. ఇది జనరల్గా ఒక టాప్ వచ్చి జనరల్గా రిటైల్లో 250 రూపాయలు అలా అమ్ముతారు. ఇలా ఇదిగోండి 260 రూపాయలు కట్ట వైజ్ కూడా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఏ సైజ్ వస్తుంది?
L, XL, double XL mix వస్తాయి అన్నమాట.
కాస్ట్ కూడా.
ఇవి ఏంటంటే మిక్స్ డిజైన్స్. అందువల్ల మాకు లాభం లేకపోయినా కస్టమర్కి అందుబాటులో ఇస్తే కాస్త రూపాయి సంపాదించుకుంటారని ఒక ఆలోచనతో కొద్ది లాభం మినిమంగా 1 రూపాయి 2 రూపాయలు వేసుకొని సాయంకాలానికి ఒక 1000 శాలరీలు అమ్మితే 1000 రూపాయలు వస్తాయి కదా, అలా ప్లాన్ చేసుకొని ఇస్తాం అనమాట హోల్సేల్గా. ఇదిగోండి, ఈ ముద్ర రాదు. ఈ ముద్ర రాని మీనా కాటన్ అని చెప్పి 400కి 300కి అలా అమ్మేస్తారు.
అలా ఉంటే
ఒరిజినల్ మీనా కాటన్కి ఏదైనా సరే రంగు పోదమ్మా, క్వాలిటీ గ్యారంటీగా ఉంటుంది, ప్యాకెట్ వస్తుంది. ఇది మీకు హోల్సేల్గా వచ్చేటప్పటికి 580 రూపాయలు ఒక రకం, 620 రూపాయలు ఒక రకం, క్వాలిటీని బట్టి ఉంటుందమ్మా దీంట్లో. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ ముక్కలమ్మ. ఇది కూడా రంగు ఫుల్ గ్యారంటీ. రిటైల్ వచ్చేటప్పటికి మీటర్ ముక్క 120 రూపాయలు, 130 రూపాయలు అమ్ముతారు. హోల్సేల్గా వచ్చేటప్పటికి 80 రూపాయలు పడుద్ది. ఇది కలర్ పైన కుట్టుకూలు కూడా, అంటే 300 రూపాయల కుట్టుకూలు కూడా మనం రిటర్న్ ఇస్తాం రంగు పోతే. దీంట్లో 80 పాయింట్స్ వచ్చేటప్పటికి 65 రూపాయలు పడుద్ది. మీటర్ వచ్చేటప్పటికి 80 రూపాయలు పడుద్ది. కలంకారీ ఎన్ని వందల ముక్క అయినా ఇస్తాం, 500 ముక్క, 1000 ముక్క, 100 ముక్క ఎన్నైనా ఇస్తాం అనమాట. ప్లేన్ మీద కడి వచ్చిందనమాట. ఇది వచ్చేటప్పటికి 54 రూపాయలు పడుద్ది హోల్సేల్గా ముక్క. ఇది కూడా ఎన్ని వందల ముక్క అయినా ఇస్తామమ్మా. ఈ కడి పోయినా కూడా రిటర్న్ తీసుకుంటాం,
డిజైన్ పోయినా సరే తీసుకుంటారు.
అది తీసుకుంటాం. ఇది ఎన్ని హోల్సేల్ రేట్లే, రిటైల్ రేట్లు కాదు. రిటైల్ రేట్లు వచ్చేది చాలా కాస్ట్ పడతాయి.
సెట్ వారీ కాబట్టి ఆ కాస్ట్ పడుతుంది.
ఇది అరవింద ముక్క, మీటర్ ముక్క 65 రూపాయలు పడుద్ది. దీంట్లో 80 పాయింట్లు అరవింద 49 రూపాయలు పడుద్ది. ఇది కూడా రంగు పోయిన క్వాలిటీలో ఏ మిస్టేక్ వచ్చినా ఎమ్మటే రిటర్న్ తీసుకుంటాం. ఒకవేళ వాళ్ళు అడుగుతారు, ఏమంటే రంగు పోతే రిటర్న్ అంటున్నారు, మేము కుట్టించుకుంటాం కదా, కుట్టించుకుంటే 300 రూపాయలు అవుద్ది కదా అంటారు. ఆ 300 రూపాయలు కూడా నేనే ఇస్తా. ఎందుకంటే వాళ్ళని నష్టపెడతాం మాకు ఇష్టం లేదు. మేము కంపెనీకి పంపించుకుంటాం. రిమార్క్ వస్తే ఉన్న సరుకుని ఉన్న క్వాలిటీని మొత్తాన్ని రిటర్న్ పంపించేస్తాం అనమాట. అందువల్ల వాళ్ళకి ఆ 300 రూపాయలు 200 రూపాయలు కూలి ఇవ్వటంలో తప్పేం లేదు. అది.